హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So మన ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతుకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, పంట వేసే ముందు, ఏ పంట అయినా సరే వేసే ముందు ఎలాంటి పద్ధతి పాటించాలి, ఎలాంటి సూచనలు తీసుకోవాలి, పంట సాగు చేసే ముందు చేసుకోవాల్సిన పనులు ఏంటి, పద్ధతులు ఏంటి, పచ్చి రొట్టె వేసుకుంటే మనకి ఎంతవరకు లాభం ఉంటుంది, ఆవు పెంట వేసుకుంటే ఎంతవరకు లాభం ఉంటుంది, కోడి పెంట వేసుకుంటే మనకి ఎంతవరకు లాభం ఉంటుంది, ఇవి కాకుండా ఎరువు బస్తాలు వేసుకుంటే ఎంతవరకు మనకి లాభం ఉంటుంది, వీటిలో ఏది ఎక్కువ లాభం, ఏది మనకి నష్టాన్ని తెలియజేస్తుంది, మనకి లాభం ఎటువంటి ఉంటుంది, మనకి భూమి భూసారం ఎలా పెంచుతుంది, మనకి పూర్తిగా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ లాంగ్ వీడియో కాకుండా స్లోగా కొంచెం కొంచెం ప్రతి షార్ట్కట్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి సాగు చేసే ముందు చిన్న సలహా అండి, ఏ టైంకైనా సరే మనం సాగు చేయవచ్చు. మన నేల, మన భూతల్లి వచ్చేసి మనకి ఏ టైంకైనా సరే వేసవికాలం, ఎండాకాలం, వర్షాకాలం అని చెప్పి కాకుండా ఏ టైం సాగు చేసినా కూడా పంట పండించడం జరుగుతుంది. కాబట్టి కాకపోతే మన భూమి భూసారం పెంచుకోవాలి, అది ఏ విధంగా ఎలా పెంచుకోవాలి అది మాత్రం మెయిన్ పాయింట్. చాలామంది మార్కెట్లో ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్క రైతు వచ్చేసి స్పీడ్ స్పీడ్గా పంట సాగు చేద్దామని చెప్పి అనుకుంటారు, ఆ యొక్క ఆలోచనలో ఉంటారు. కల్టివేషన్ అవ్వగానే ఏదో ఒక రసాయనాలు బ్యాగ్ వేసేస్తుంది మనకి, అంటే బయట దొరికే బ్యాగులు తీసుకొని వేసేసి చల్లేసి మొక్క వేయడం జరుగుతుంది. అలాగే పెస్టిసైడ్స్ మీద పడడం జరగడం వల్ల మనకి ఎక్కువ ఖర్చు రావడం జరుగుతుంది, భూమి భూసారం తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఏం చేయాలి, సాగు చేసే ముందు ఒక 2 నెలల ముందు మనం అనుకుంటాం కాబట్టి ఎలాగో మనం అనుకుంటాం సాగు చేద్దామని చెప్పి అనుకుంటారు, ప్లాన్లో ఉంటారు చాలామంది. సాగు చేసే ముందు మనం ఏం చేయాలి, పచ్చి రొట్టె వేసుకోవాలి. మెయిన్గా ఒక భూమికి ఆవు పేడ అంటే ఆవు పెంట ఎంత ముఖ్యమో అదేవిధంగా ఇంకో 50% పచ్చి రొట్టె కూడా అంతే ఇంపార్టెంట్ అని నా యొక్క ఆలోచన. సో మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు, కాకపోతే నా యొక్క ఆలోచన అది. పచ్చి రొట్టె వచ్చేసి మనకి మార్కెట్లో చాలా రకాలైతే ఉన్నాయి. మనకి తక్కువ కాల పరిమితిలోనే పెరిగే పంట పచ్చి రొట్టె పెంట. అది వేసుకుంటే మనకి ఎంతో ఖర్చు రాదండి, జస్ట్ మనకి కల్టివేషన్ చేసే విధంగానే చేసుకోవచ్చు అది మనము. కాకపోతే భూమికి బలం పెంచుతుంది, మనకి భూమి ఇంకా మెరుగైన బలం అయితే మనకి రావడం జరుగుతుంది. భూమికి సరిగ్గా పోషకం లేకపోయినా సరే ఇంకా అధిక పోషకాలు రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. మార్కెట్లో చూసుకుంటే పిల్లి పెసర, పెసర, జినుము, మినుము చాలా వరకు చాలా ఉన్నాయి మనకి మార్కెట్లో. ఇవన్నీ ఇంకా మీకు కావాలంటే ఇంకా చెప్పడం జరుగుతుంది, ఏది చేసుకుంటే ఇంకా మనకి మంచి లాభదాయకం ఉంటుందని చెప్పేసి. కాకపోతే చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పచ్చి రొట్టె సాగు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియకుండానే స్పీడ్గా కల్టివేషన్ చేస్తున్నారు. అంటే ఎలాగంటే చెట్లు ముదరక ముందే, పంట ముదరక ముందే కల్టివేషన్ చేస్తారు. అది చాలా వరకు తప్పు, మిస్టేక్ అండి. ఎప్పుడైనా సరే ప్రతి పంట అయినా సరే అంటే పచ్చి రొట్టె ముదిరిన తర్వాతే మనం కల్టివేషన్ చేసుకోవాలి. ఇంకోటి అంటే వాళ్ళు వేయడం వరకే చూస్తారు, తర్వాత ముదరక ముందే కల్టివేషన్ చేస్తూ ప్లవ్ కూడా వేస్తారు. అంటే టాటర్ యంత్రం మీద మనకి ప్లవ్ అనేది ఉంటుంది కాబట్టి ప్లవ్ వేస్తూ ఉంటారు. ప్లవ్ వేయడం మనకి చాలా వరకు నష్టం వస్తుంది. మనకి ఆ చేసిన ముందు చేసిన పని మొత్తం కూడా వృధా అయితే జరుగుతుంది కాబట్టి అంటే వేస్ట్ అది మనకి ఖర్చు అని చెప్పేసి వేస్ట్ ఆఫ్ ఖర్చు అది. కాకపోతే మనకి ప్లవ్ అనేది ఎప్పుడు వేయకూడదు. ప్లవ్ అనేది వేయకుండా రోటర్ అనేది వేసుకోవాలి. రోటర్ వేసిన తర్వాత మనకి డిస్క్ అనేది వేసుకోవాలి. అంటే ఎవరికైతే అందుబాటులో రోటర్ ఉంటే రోటర్ వేసుకోండి, లేకపోతే డిస్క్ వేసుకోండి. చాలా మందికి డిస్క్ ఉంటాయి మనకి, అంటే వరి పొలాలకి వేస్తారు మనకి డిస్క్ అని చెప్పేసి. డిస్క్ ఉంటే డిస్క్ వేసుకోండి, లేకపోతే రోటర్ వేసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి. కానీ ప్లవ్ అయితే వేయకూడదు దయచేసి. ప్లవ్ వేయడం మనకి ఏంటంటే భూమి లోపలికి వెళ్తుంది. మనకి భూమి లోపలికి వెళ్తే మనకి పోషకాలు సరిగ్గా రాదు కాబట్టి చెప్తున్నాను. సో ఎవరైతే మనకి పచ్చి రొట్టె వేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ వేసుకోండి. వేసే ముందు ప్లవ్ అయితే వేయకండి దయచేసి. వాటి వల్ల మనకి లాభం ఏంటంటే మనకి భూమికి యొక్క మనకి ఆవు తినే వస్తువు ఏంటి? పచ్చి రొట్టె అండి. ఆవు పచ్చి రొట్టె తిని మనకి బలం ఇస్తున్నప్పుడు పచ్చి రొట్టె వేసుకుంటే మనకి ఎందుకు బలం రాదండి భూమికి? సో అలాగే చెప్తున్నాను, మినిమం ఒక 50% పచ్చి రొట్టె వేసుకోవాలి, అలాగే 50% ఆవు పెంట వేసుకోవాలి మనము. సో చూసుకుంటే మనము పచ్చి రొట్టె వల్ల మనకి ఏంటంటే ముదిరి ఆకు వేసుకోవడం అంటే ముదిరి పంట దున్నడం వల్ల మనకి ఏంటంటే భూమికి ఎప్పుడు ఎటువంటి అయినా సరే మనకి భూమి శాతం పెరుగుతూ ఉంటుంది. మనకి లేతగా వేయడం వల్ల మనకి ఏంటంటే అందులో భూమిలో కలిసిపోతూ ఉంటుంది. మనకి లేత ఆకులు కల్టివేషన్ చేయడం మనకి భూమిలో కలిసిపోతూ ఉంటుంది. కాకపోతే ముదిరి ఆకులు మనకి కల్టివేషన్ చేసిన మనకి ఏంటంటే అది ఎలా గుల్లబారుతుందో మనకి, అంటే మనకి ఏరు కానివ్వండి, చొప్ప కానివ్వండి, అది ఎలా గుల్లబారుతూ ఉంటుందో అలాగే మనకి భూమికి అలా అదే విధంగా పోషకాలు అందిస్తూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే పచ్చి రొట్టె వేసే ముందు ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే ముదిరి పచ్చి రొట్టె దున్నాలి, కల్టివేషన్ చేసుకోవాలి. అది కూడా రోటర్ వేసుకోవాలి, ప్లవ్ వేయకూడదు. అది ఒక పాయింట్ అండి. ఇప్పుడు ఆవు పెంట మనం చూసుకుంటే ఆవు పెంట వేసుకోవాలా, కోడి పెంట వేసుకోవాలా, లేకుంటే ఎరువు బస్తాలు వేసుకోవాలా? ఈ మూడిట్లో ఏది వేసుకోవాలి? ఎరువు బస్తాలు ఎప్పుడు కూడా వేయకూడదండి, అదొక చిన్న మిస్టేక్. ఎరువు బస్తా మీరు వేసి పంట సాధిస్తా అంటే ఎరువు బస్తా వేయడం మనకి అధికమైన ఖర్చు వస్తుంది మనకి, అది మెయిన్ పాయింట్ అండి. అధిక మనకి ఎరువు బస్తాలు అనేది తర్వాత వేసుకోవాలి, షెడ్యూల్ ప్రకారం తర్వాత వేసుకోండి. ముందుగా మనం చూసుకుంటే పచ్చి రొట్టె అయిన తర్వాత మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే ఆవు పెంట వేసుకోవాలి కంపల్సరీ. ఆవు పెంట మనం ఎంత వేసుకోవాలి, ఎంత మోతాదు వేసుకోవాలి, ఎన్ని టన్నులు వేసుకోవాలి, మనకి మీ యొక్క అందుబాటులో ఎలా ఉంటే అలా వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు అందుబాటులో ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే గోశాల ఉన్నది. గోశాల మార్కెట్లో ఇప్పుడు తక్కువ ధరకే ఇస్తున్నారు వాళ్ళు పాపం. ఒక ట్రిప్ మన ట్రాక్టర్ వచ్చేసి 1000 నుంచి 1200 రూపాయలు అయితే దొరుకుతుంది. అంటే మార్కెట్ ఏరియాని బట్టి మనకి అక్కడ దొరుకుతుంది కాబట్టి ప్యూర్ గోశాలలో మనకైతే ఆవు పెంట దొరుకుతుంది, తక్కువ రేటులోనే దొరుకుతుంది మనకి. అది ఎంత అంటే ఒక ఎకరానికి వచ్చేసి మీకు ఒక పైసలను బట్టి మీ యొక్క వ్యవసాయం సాగును బట్టి 3 నుంచి 5 ట్రిప్పుల దాకా అయితే వేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 3 నుంచి 5 ట్రిప్పుల దాకా అయితే వేసుకోవచ్చు. అది వేయడం మనకి ఏంటంటే వానుపాము అనేది పెరగడం జరుగుతుంది. మీ భూమి ఎవరైతే భూమి సాగు చేస్తున్నారో, భూమిలో సాగు చేస్తున్నారో భూమి శాతం తగ్గిపోయినా కూడా మనకి ఎరువు శాతం మనకి కంపల్సరీ ఉండాలి. అంటే వానపాము శాతం ఖచ్చితంగా ఉండాలి. వానపాము అనేది లేకపోతే భూమిలో ఎటువంటి మనం మందు కట్టలు వేసినా కూడా, ఎన్ని రసాయనాలు వాడినా కూడా మనకి అధికమైన దిగుబడి రాదు. ఖర్చు ఈ రోజుల్లో చేసే పని ఏంటంటే మనకి వ్యవసాయానికి ఖర్చు ఎక్కువ చేస్తున్నారు. సాగు అనేది సాగు చేసే ముందు ఖర్చు అనేది ఎక్కువ చేస్తున్నారు. ఖర్చు చేయడం మనకి ఎక్కువ శాతం నష్టం రావడం వల్ల లాభం అయితే రావడం లేదు కాబట్టి సో ఎవరైనా సరే పచ్చి రొట్టె ఆవు పెంట వేసుకుంటే లాభం అనేది మనకి ఎక్కువ వస్తుంది, మనకి ఖర్చు తగ్గించుకోవచ్చు. ఒక వ్యవసాయానికి వచ్చేసి మనకి ఎక్కువ ఒక ఎకరానికి వచ్చేసి చాలా మంది 2 నుంచి 3 లక్షలు ఖర్చు వస్తున్నారు. కాదు, ఈ రెండు కూడా మనకి ఏంటంటే 1 లక్ష రూపాయల్లో తగిన ఖర్చు జరుగుతుంది మనకి. ఖర్చు లక్షల్లో తగ్గిపోతుంది మనకి. ఇంకా బయట అంటే ఎక్కువ లాభం కూడా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మన వీడియో చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా చెప్పే విధంగా సాగు చేయండి కంపల్సరీగా. అయితే మనకి ఆవు పెంట వేయడం మనకి ఎటువంటి లాభం ఉంటుంది చెప్పాక మనకు ఒక భూమిలో, మీ యొక్క భూమిలో, పంట భూమిలో ఎరువు శాతం తగ్గిపోతే, వానపాము శాతం తగ్గిపోతే, వానపాము శాతం ఎక్కువ పెంచడానికి అయితే మనకి ఆవు పెంట బాగా ఉపయోగపడుతుంది మనకి. అలాగే వాటర్ మనం ఎంత ఇచ్చినా కూడా అది వాటర్ అనేది మనం ఎంత తీసుకోవాలో అంతవరకు తీసుకొని మనకి మిగతా అంతా కూడా మనకి ఒక వర్మి కంపోస్ట్ లాగైతే మనకి ఒక ప్రతి రూట్ అంటే ప్రతి ఒక్క ప్లాంట్కి, ప్రతి ఒక్క పంట పోషకాలకి బాగా బలం అయితే మెరుగుపరుస్తుంది చెప్తున్నాను. ఇంకా మనం చూసుకుంటే మనకి ఒక ఆవు పెంట వేసుకుంటే మనకి చాలా రకాలైతే లాభం అయితే ఉంటుంది మనకి. ఈ యొక్క లాభం పూర్తిగా అయితే ఇంకో వీడియో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి వీడియో అనేది ఒక షార్ట్ కట్ రూపంలో చెప్పగలుగుతున్నాను. ఇంకా మీకు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మనకు ఫోన్ కావాలంటే ఫోన్ చేయొచ్చు కంపల్సరీగా. ఆ కోడి పెంట వేసుకుంటే మనకి లాభం నష్టమా? కోడి పెంట అయితే మనకి అధికంగా వేసుకోకూడదు. ఎందుకంటే అది కోడి పెంట మనకి హీట్ వస్తుంది మనకి. ఎక్కువ అరటి పంటకి వేసుకుంటే కొంచెం లాభం అయితే ఉంటుంది మనకి అరటి పంటకి వేసుకుంటే. అది వేరే పంటలు వేయకండి, ఎందుకంటే ఒక పంట కూడా చనిపోయే అవకాశం ఉంటుంది కంపల్సరీ చెప్తున్నాను. అయితే మనకి ఎరువులు ఎలా వేసుకోవాలి? ఎరువు అనేది మనకి పచ్చోట వేసిన తర్వాత కొంచెం ఆవు పెంట వేసుకున్న తర్వాత ఎరువు అనేది మనకి ఇవన్నీ కల్టివేషన్ అయిన తర్వాత మనం మొక్క ఏది వేస్తున్నామో మొక్క వేసే ముందు కంపల్సరీగా మనం ఏం చేయాలంటే తగిన మోతాదు అంటే మనకి ఎక్కువ శాతం కాకుండా ఒక ఎకరానికి వచ్చేసి ఒక డిఏపి బ్యాగ్, ఒక పొటాష్ బ్యాగ్, ఒక గ్రాన్యూల్స్ బ్యాగ్ సరిపోయింది మనకి. అంత కాకపోతే అందులో సూపర్ కట్ట వేసుకోండి, ఒక సూపర్ 2 బ్యాగులు వేసుకుంటే సరిపోయింది మనకి. అంతకు మించి ఏది కూడా ఎక్కువ వేయకూడదు అని చెప్పి నాకు సలహా. ఇంకా మీకు ఎవరికైనా సరే సలహా కావాలంటే మనకి కంపల్సరీ సంప్రదించండి. మాకు మొబైల్ నెంబరు 9951542891 అండి. మీకు ఏ పంటకైనా సరే ఎటువంటి మనం సాగు చేయాలి, ఎప్పుడు మనం ఏ సాగు చేసుకుంటే ఎటువంటి మనం సీడ్ తీసుకుంటే లాభదాయకం ఉంటుంది మనకి ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటాను. కాకపోతే నేను చెప్పిన పద్ధతి ఫాలో అవ్వండి. వీటి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు మనకి ఫోన్ కాల్ చేయండి, కంపల్సరీగా మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది సమాచారం వచ్చేసి. బాయ్ అండి. మనకి వీడియో ఎక్కువ లాంగ్ అవుతుంది కాబట్టి లాంగ్ కాకుండా షార్ట్ కూడా చెప్పడం జరిగింది. వీటి గురించి మీకు సలహా కావాలంటే కంపల్సరీ మనకి ఫోన్ కాల్ చేయండి friends. Okay friends, bye friends.